ఓం శ్రీ మాత్రే నమః. అంబికా విజయ తోహార గానము ప్రథమోధ్యాయము. అంబిక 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 యనుచో అంబిక చరితము వినరండి. అంబిక చరితము విన్న వారికి అన్ని సౌఖ్యములు సమకూరు. శక్తి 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 అనరండి. శక్తి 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 అనచో చిత్కళ చరితము వినరండి. పెనుగొండ క్షేత్రము కన్యకాంబయే నవరాత్రులలో వినదగిన ఆదిశక్తి అగు దుర్గా మహిమను తోహర రూపము చేయించే. బ్రహ్మశక్తి అగు చిత్కళ మహిమను మహామాయా శక్తి గదలచి బ్రహ్మేంద్రాది దేవతలందరూ ఆరాధించి సుఖించిరి. జగన్నాథయగు మహామాయను మహావిద్య చే సేవించి శాస్త్ర నియమమున సంచరించిన సర్వ సంపదలు సమకూర్చు. పెనుగొండ వాసుల భాగ్యోదయమున కృష్ణా జిల్లా విశ్వనాథపల్లి కూచిభట్ల యజ్ఞనారాయణ శాస్త్రి మండల దీక్ష జరిపించే. దుర్ముఖి నామ సంవత్సరమున ఆశ్వీజ శుద్ధ పాడ్యమిగా మహావిద్యా పారాయణ శక్తి చే వాసవి కన్యక వ్రాయించే. చిత్కళమాయ మహిమ చరిత్రను నవరాత్రులలో ఎవరైనా గానము చేసి చేయించినను చరిత్ర వినిన ధన్యులుగా. వాసవి నివాసత్రమునందు ప్రథమ దినమున ప్రారంభం దేవీ మహిమా గాన రూపమున దేవీ వ్రాయించె వినరండి. స్వారోచిషుడను మనువు కాలమున సురంధుడనడు మహారాజు చతుస్సముద్రము భూమండలమును ధర్మయుక్తముగా పాలించే. తన సంతానము కష్ట సుఖంబుల తనవని ప్రజల సుఖంబల పరిశీలించుచు రాజనీతితో విశారదుండై విలసిల్లే. కాలవసమున కర్మరీతిగా కోలా విధ్వంసి రాజొకడు సురథరాజుతో యుద్ధం చేయ అపజయముందెను సురంధుడు.
తన రాజ్యము వినా భూమండలమును శత్రుహస్తములు నిలిపియును. స్వల్ప రాజ్యము సురధుండేలుచు కాలము గడుచు కాలము గడుపుచునుండెనుగా. అంతతో వదలక కోల విధ్వంసుడు మరలా యుద్ధము చేయగను. సురధుండపుడు సర్వరాజ్యమును విడచి యశ్వమును ఎక్కెనురా. పలయానుండై పరుగిడిపోయి ఘోరారణ్యము చేరియును. దారాపుత్రుల చింతను చేయుచు మేధారుషి స్థానము చేరి ఆయాశ్రమున ఫలపుష్పంబులు వృక్ష జాతులతో నలరారు. వైరములేని మృగముల చూచి ఆనందంబున చరించెను. కందమూలముల భక్షించుచును చింతాభరితుడై చరించెను. అకస్మాత్తుగా నూతన వ్యక్తిని సురధుడుగాంచి ప్రశ్నించే, ఎచ్చట నుండి నీవచ్చితివి, ఏమి చేతువెవరున్నారు, నీ పేరేమి అంత దెల్పుడన సురధునితోన ఇట్లనియే. మహానుభావ నిన్నుగాంచగా మహారాజుగా తోచినది. నా వల మీరు దురంత చింతతో ఇచటికొస్తిరని తలచెదను. మనము భయములముగే కాలములో ఏమి చేస్తామో ఆ ఫలము ఒకే మారుగా మనకు కెల్లనని నా చరితంబు వినుమనియే. వైశ్యోత్తముడను సమాధి నామము ఆగర్భ శ్రీమంతుడనేను. బహుద్రవ్యంబు నేనార్జించి సంసారంబుల మునిగి తిని. దారాపుత్రులు దుర్మార్గముగా ధనలోభము చేనను బాగా దండన చేసి దెబ్బల చేత చావమోదిరి మహారాజా. అంతతో వదలగ కఠినత్వముగా గృహము నుండి తరిమిరిగా.
అదే ఎప్పుడో తర్వాత మాట్లాడేది చెప్తే మాట్లాడవా?
ఏమి చేయునది లేకనే నేను తిరుగుచు తిరుగుచు ఇటకొస్తి. దారాపుత్రులు ఇట్లు చేసిన వాళ్ళపై మమకారము నాకు వదలక వాళ్ళను చింతించుచునే ఇచటకొస్తినని దెల్పెనుగా.
మాట్లాడు, క్లియర్గా మాట్లాడుతున్నా చేతులు
సురదండపుడు తన వృత్తాంతము దెల్పుచు నీకు నాకున్ను కొంత భేదము కలదేమనగా వినము వర్తకాయని దెల్పే. మా వారందరూ నన్నుగాంచిన ప్రాణాలు విడచి ప్రేమింతురుగా. నీ కలత్రము పుత్రులు నిన్ను ద్వేషించెదరు ఇది తేడా. అలాంటి పుత్ర కళత్రంబుల చింతించితివి మూర్ఖుడుగా. వెర్రితనమున వార్ల చింతయు భ్రాంతి వదులుమని రాజపుడు. మహారాజా నీ మాటలు నిజము ఎంత ప్రయత్నించిన గాని ప్రీతి వదలకనియున్నదనియును తన యథార్థమును తెలిపెనుగా. ఉభయులు మేధా ఋషిని చేరియో సేవ చేయుచోనుండగాను మేధా ఋషి వేదాంత వాక్యముల వారు భయులకు బోధించే. భ్రాంతిలోనున్న వాళ్ళు భయులును శ్రవణానందము బొందకను. మహారుషితోడ మహారాజపుడు ఈ రీతిగను బలికెనుగా. సమాధి సురధుడు గాంచిన వాడై మేధా ఋషి ఇటు బోధించే. కష్టకాలముల దేవి మహిమను తెలియగోరి తిరిగిక మీద కళ్యాణంబులు మీకు గల్గును సావధానముతో వినుడనియు. విచ్చక్తియగు మాయా చరితము ఇంతింతనుటకు కానిదిగా. అంబిక అంబిక అంబికయనుచో అంబిక చరితము వినరండి. అంబిక చరితము విన్న వారికి అన్ని సౌఖ్యములు సమకూరు. శక్తి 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 అనరండి. శక్తి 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 అనుచో చిత్కళ చరితము వినరండి.